జై శ్రీరామ్. Intiki lakshmi illaluకి స్వాగతం అండి. మేము ఇండియా వచ్చేటప్పుడు అట్లాంటా నుంచి ఫ్లైట్ అండి. బయలుదేరి వెళ్తున్నప్పుడు వర్షాలు బాగా పడ్డాయి దారిలోని. పైనేమో కారుకున్న పైన టాప్కు డోర్ తొలగించి చూస్తుంటే పైన సూర్యభగవానుడు బాగా కనిపిస్తున్నాడు అందులోంచి. అది ఎలా ఉందంటే చూడ్డం మబ్బులోంచి చూస్తున్నాడు స్వామి, కానీ ఎలా అనిపిస్తుందంటే తెర తొలగించి చూస్తున్నట్టు కిటికీలోంచి వర్షాలు బాగా పడ్డాయా, భూమాత తడిసిందా, మొక్కలు తడిసాయా చూస్తున్నట్టుందండి. చూడండి గ్రీనరీ గ్రీన్ గ్రీన్గా ఎలా ఉందని, బాగా తడిసి పచ్చ పచ్చగా ఉన్నాయి. ఈ వారం అంతా బాగా వర్షాలు పడ్డాయండి. మా వానదేవుడికి జయ జయలు, ప్రకృతి మాతకు జయ జయలు, జగన్మాతకి జయ జయలు. దారంతా మబ్బుగా ఉందండి. కాదు పిల్లలు గోల చేస్తున్నారు. మా పిల్లలు మామూలు మబ్బు మబ్బుగా ఉంది. వెళ్తున్నాం, దారిలో వర్షం పడుతుంది. మా బాబు అలసిపోతున్నట్టున్నాడు. వాళ్ళ డాడీకి డ్రైవింగ్ ఇమ్మంటే ఇవ్వడు, వాడే నడుపుతాను అంటున్నాడు బాబు. ఆయన చెప్తున్నా నాకు ఇచ్చేయమని నేను నడుపుతానంటే లేదు లేదని చేసుకున్నాడు. ఆయన అలసిపోయి ఉంటారని ఆయన ఇవ్వట్లేదు. మొదలు కొంతసేపు నడిపారు కానీ వాడు తీసుకున్నాడు మళ్ళీ. కొంచెం వర్షం పడుతుంది అదిగో, కొంత దూరంలో వర్షం, కొంత దూరం ఎండ అలా కాస్తుందండి. క్లైమేట్ వెరైటీగా ఉంది అక్కడ. చాలా వర్షం పడుతుంది, అందుకు స్లోగా వెళ్తున్నాయి అన్నమాట బళ్ళు. నేను చాలా స్లో వెళ్తున్నాయి బళ్ళు. చూడండి గ్రీన్ గ్రీన్ ఎలా ఉందో వర్షం. తాపిడి తీసి జడేసుకున్నట్టుంది చూసారు. అటు ఇటు మొక్కలు, మధ్యలోంచి బయటకు దారి కనిపిస్తుంది ఆకాశము. గ్రీన్ గ్రీన్ గ్రీనరీ బాగుంటుంది. అలా చూసుకుంటూ వస్తున్నాం. నేను వెనకాతలు కూర్చున్నా, ముందర ఆయన బాబు కూర్చున్నారు. బాబు నడుపుతున్నాడు, ఆయన పక్కన కూర్చున్నారు. మా కోడలు నేను మా మామూలు వెనకాల కూర్చున్నాం అనమాట. అలా మా మామూలు నిద్రపోయింది బుజ్జి బంగారం. ఇటు ఇటు నిద్రపోయాడు, అది నిద్రపోయింది అనమాట. అలా కార్ సీట్లో చూడండి అలా కట్టేసినట్టు ఉంటే పాపం పిల్లలు ఏం కూర్చుంటారండి. అది కూడా మంచిదే కానీ ఆడే ఆడే పాడే పిల్లలు గంటల గంటల కార్లు కూర్చోబెట్టి బెల్ట్లు వేసేస్తే వాళ్ళకేమో అస్సలు మంచిది కదా పిల్లలకి. అలాగే చూస్తున్నారు కదా కథలో క్రోగర్ గ్రాసరీ స్టోర్స్కి వెళ్తుంది అన్నమాట. అది ఇక్కడ మళ్ళీ వర్షం పట్టలేదు, మబ్బుగా ఉంది. మా వారైనా చూస్తున్నారండి అటు సైడ్ ఇటు సైడు. పోయినసారి వెళ్ళినప్పుడు ఆయన ఒక్కరు డ్రైవ్ చేసుకు వెళ్ళిచ్చారండి. మేము అట్లాంటి వెళ్ళాం బాబు దగ్గరికి ఒకసారి. ఆయన ఒక్కరు ఆయన నేను వెళ్ళాం అనమాట.
కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు తండ్రి కొడుకులు. ఇదేనండి అట్లాంటాలో మా బాబు. వచ్చేసాము. ఆ రోజు మధ్యాహ్నం టూకి బయలుదేరితే మధ్యాహ్నం వచ్చాము. దాని తర్వాత అక్కడ ఉంటున్నాడు డన్వడీలోని అట్లాంటా. ఈరోజు సాయంకాలము మాకు ఫ్లైట్ అనమాట. సరే ఫ్లైట్లో చాలాసేపు కూర్చుంటాం కదా అని అలా వాక్ చేస్తున్నాను ఇక్కడ కూడాను. థర్టీన్ అవర్స్ కూర్చోవాలి కంటిన్యూగాను, థర్టీన్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ కూర్చోవాలటండి. అలా ఎంతసేపు కూర్చుంటే కాళ్ళు నొప్పి పెట్టేస్తాయని కొద్దిసేపు నడుద్దామని అలా నడుస్తున్నాను. అలాగా వాకింగ్కి వచ్చాను ఇంట్లో నుంచి బయటికి కొంచెంసేపు. ఇక్కడ కూడా గ్రీనరీ చూడండి ఎంత బాగుందని. ఇక్కడ జనాభా ఎక్కువే కానీ గ్రీనరీ కూడా ఎక్కువ ఉంది. వర్షాలు అస్తమానం పడుతూనే ఉంటాయి. క్లైమేట్ మా దగ్గర కంటే ఇక్కడ వింటర్లో చాలా చల్లగా ఉంటుంది కొంచెం మాకంటే కూడా. అలా నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాను అన్నీ బాగా చుట్టుపక్కల అలా వాక్ చేసుకుంటూ మొక్కలను చూసుకుంటూ కొద్దిసేపు మీకు వీడియో చూపించుకుంటూ అలా నడుస్తున్నాను అనమాట. బాగుంది ఏరియా అంతా బాగుంటుందండి. సెంటర్ బాబు సెంటర్లో ఉన్నాడు. ఫస్ట్ ఊరు కాలిఫోర్నియాలో ఉండేవాడు, ఇక్కడ వచ్చేసాడు. మొత్తం మాకు ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి అక్కడి నుంచి రావడానికి దూరం. నడుపు మన ఇండియా లెక్క మనకి ఇండియా లెక్కలైతే సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పడతాయి. అక్కడ త్రీ ట్వంటీ ఫైవ్ మైల్స్ పడింది అనమాట. చూడండి గ్రీన్ మొక్కలు గ్రీన్ గ్రీన్గా ఎలా ఉన్నాయి అసలు, చాలా బాగుంది పువ్వులు. ఎంతైనా ఇక ఈ సీజన్లో మళ్ళీ వింటర్ వచ్చిందంటే ఒక్క చెట్టుకి ఆకు కనిపించదు, పువ్వు కనిపించదు. కొన్ని చెట్లకు ఉంటాయి కానీ ఎవర్ గ్రీన్ కానీ కొన్ని చెట్లకు చిన్న చిన్న మొక్కలకైతే అసలు మూడైపోయి ఉంటాయి అనమాట. మళ్ళీ చిగురిస్తాయా అన్నట్టు ఉంటాయి మొక్కలు. నేను ఇక వాళ్ళు వర్షం పడి పచ్చి పచ్చిగా బాగున్నాయి, చూసుకుంటూ వస్తున్నాం అలాగా. నేను ఇప్పుడు వాళ్ళు కూడా ఒక త్రీ కిలోమీటర్స్ త్రీ మైల్స్ నడిచారండి చుట్టుపక్కల ఇంటి చుట్టూరా తెరుచుకుంటూ వచ్చానమాట. మేము వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, అందులో చక్కగా పాటలు మాటలు బాగా వస్తున్నాయి. కానీ అది పెడుతుంటే కాపీ రైట్స్ అని చెప్తున్నాను యూట్యూబ్లోని, అందులో అది మ్యూట్ చేసి నేను మాట అలా చూసుకుంటూ ఒక త్రీ మైల్స్ నడిచానండి. నడిచి మెల్లిగా ఇంటికి వచ్చి ముందు దగ్గర నుంచి మళ్ళీ తీస్తున్నాను వీడియో. సో గ్రీనరీ చాలా చాలా బాగుంది కదా, ఒక త్రీ మంత్ మేము మిస్ అవుతాం కదా ఇండియా వస్తాను అనేసి అలా చూస్తున్నాను. బయట నిలబడ్డా నేను. ప్రకృతి ప్రేమికులకి ఉన్న వాళ్ళకి కూడా ఇష్టంగా ఉంటుంది కదా అని చూపిస్తున్నాను. కానీ ఇన్ని చెట్లు ఉన్నాయండి, అందులో ఒక చెట్టుక పచ్చదనంకి మనకి చల్లదనం ఆక్సిజన్ అంతా బాగుంటుంది. కానీ ఒక్క చెట్టుకి పువ్వు కానీ కాయ కానీ పనిచేసి ఏమీ ఉండవు మనకి. ఓకే, అదొక ఆనందం, చాలా బాగుంది చూడండి.
అలా చూస్తున్నాము. అలా నాకు చూస్తుంటే అక్కడ డోరు అక్కడ బయట నుంచి చూస్తే లోపల అలా ఉందండి బాబిల్టు. అదే హోటల్ రూమ్స్లో లాడ్జిల్లో ఉంటాయి కదా, అలా సైడ్ బై సైడ్ రూమ్ లాగా అలా వరుసగాను చూడడం బాగానే ఉంది అంతాను. కాకపోతే రెంట్లు అవి ఎక్కువ ఉంటాయండి ఇక్కడ, రెంట్లు అన్నీ ఎక్కువే. ఇంకా రూల్స్ అన్నీ పాటించుకుంటూ ఉంటే ఇంకా ఒక లైఫ్ బాగానే ఉంటుంది. కార్ డ్రైవింగ్ వస్తే, కార్ డ్రైవింగ్ రాకపోతే మటుకు ఏం వేస్ట్, ఇంట్లో కూర్చోడమే అంతేనండి. ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నప్పుడు దారిలోనే తీస్తున్నాను అనమాట. అదే down town, Atlanta down town అటు చూడండి అంత బాగుందని, చెట్లు అన్నీ బాగున్నాయి, బిల్డింగ్స్ నేను చాలా వరకు తీయలేదు, మధ్యలో గుర్తొచ్చి తీసాను అనమాట వీడియో. రోడ్లు అవిను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం ఇప్పుడు. రోడ్లు అవి చాలా బాగున్నాయి. ఇప్పుడు నడుపుతుంది మా పెద్ద బాబు, పెద్ద కోడలు పక్కనకు వచ్చింది. ఆయన పెద్ద బాబు వేరే బయ ఇంకో కారులోనేమో మా చిన్న కోడలు వాళ్ళ పిల్లలు వస్తున్నారు. ఇక పెద్ద బాబు కారులో మేము వెళ్తున్నాం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి. సామాన్ అన్నీ ఆ కారులో పెట్టాము, నేను వచ్చిన కారులోనే ఉంచేసాం అనమాట. ఈ కారులో మేము వెళ్తున్నాం అనమాట ఎయిర్పోర్ట్కి. అన్నీ చూసుకుంటూ బాబు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అమ్మ అవన్నీ ఇవన్నీ ఇవన్నీ ఏవో రెండు రోడ్లు కలుస్తాయని చెప్తున్నాడు, ఏవో హైవేలు రెండు కలుస్తాయని. ఇక్కడ బిల్డింగ్ చూడండి, ఇంకా చాలా వరకు తీయలేదు నేను, ముందుకు వచ్చాక అలా తీస్తున్నాను, చూస్తున్నాను కొంచెం. చూడండి స్కై మేఘాలు,
సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఇక్కడ కలుస్తుంది.
రండి, ఇందులో తీయండి కొంచెం.
అసలు ఏదో డ్రాయింగ్ వేసినట్టుంది అన్నీ, రోడ్లు బిల్డింగ్లు.
రండి, ఇలా చూపించాను. ఇంకా తీయండి.
అట్లాంటి పెద్ద సిటీ ఏంటండి, తెలిసే ఉంటుంది అందరికీను. చాలా బాగుంది. బ్రిడ్జ్ అండర్ గ్రౌండ్ నుంచి ఆ పైన పైనేమో ఇంకో బ్రిడ్జ్ దాటామంటే ఆ బ్రిడ్జి పైన బిల్డింగ్ ఉందండి. కింద నుంచి కార్లు అవన్నీ వెళ్తున్నాయి. ఆ బ్రిడ్జి ఇలా వేస్తారు కదా, బ్రిడ్జి పైన అండర్ గ్రౌండ్ కింద వెళ్తుంటే పైన బ్రిడ్జి పైన ఏమో ఇల్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. అది వెనకాల తీయడం కుదరలేదు నాకు.
బట్
ఏం డెవలప్ అయిందండి అంటే, కానీ మన దేశం తర్వాత వచ్చిందే, కానీ ముందు ఎక్కువ బాగా డెవలప్ అయిపోయింది ఇది. ఇది ఈ దేశం వచ్చి రెండు వందల ఏళ్ళ అంత అయినట్టుందండి, కానీ బాగానే డెవలప్ చేసేసుకున్నారు అంతా.
అది అలా चाहिए.
చూడండి రోడ్లు బిల్డింగ్లు, ఆకాశంలో చూడండి అది ఎలా ఉందో, గోడ చిన్న దడి అడ్డు కట్టినట్టు ఉంది,
ఆపేయండి, ఆపుతుంది, ఆపేయండి.
ఒంటింటికి ఫ్రేమ్ కట్టినట్టు ఉంది చూడండి, అన్ని అంతస్తులు ఉన్నాయా. ఎయిర్పోర్ట్కి వచ్చామండి. అలా అటు నుంచి ఇలాగా లోపలికి వచ్చాము. అసలు ఎక్కడికి ఎక్కడి నుంచి వస్తున్నామో మాకు అర్థం అవ్వట్లేదు అనమాట. ఫోర్త్ ఫ్లోర్లోనేమో బాగా కార్ పార్కింగ్ చేసాం, ఈ సెకండ్ ఫ్లోర్ అంటే దీనికి వచ్చాము. ఇక్కడ ఇది షో కింద మీద కూడా రన్వేలు ఉన్నాయండి కిందకి, బిల్డింగ్ల మీద పార్కింగ్లకి. అంతంత బరువులు ఆగాలంటే ఎలా చూడండి. ఫ్లైట్లకి కనిపెట్టిన వాడికి నమో నమః. ఎందుకంటే మనుషుల్ని మొయ్యాలి, సామాన్లు మొయ్యాలి, ఒక్కొక్కరు లగేజ్ లగేజీలు తగ్గేదే లేదన్నట్టు ఉంది. లగేజీలు ఒకటి తగ్గించి పట్టుకెళ్ళాం మనం. వచ్చి ఇచ్చింది సంది కదా అని ఓ పట్టుకెళ్ళిపోతాం. ఇంతమంది జనాల్ని, ఇంతమంది ఇదిని అనకూడదు, కానీ మనం వదిలే వాటిని వీటిని వాటిని ఎన్ని ఎన్ని మనం విసర్జించిన వాటిని వాటిని అన్ని అన్నీ మోసుకుని తీసుకెళ్తున్నారంటే నమో నమః
మాది ఖతార్ ఎయిర్వేస్.
కనిపెట్టిన వాడికి.
ఖతార్లోకి వచ్చానమాట. పేర్లు ఎన్నున్నాయంటే ఏమున్నాయమ్మా,
అలాగా మా బాబు అన్నాడు, నడమ్మా ఇంకా ఫ్లైట్ టైం అయిపోతుంది. సరే ఇంకండి మళ్ళీ కలుద్దాము ఇండియా వచ్చాక మళ్ళీ ఇంకో కొత్త వీడియో చేస్తాను.
చాలా పేర్లు ఉన్నాయండి.
ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఫ్లైట్లో కూర్చున్నామండి. ఫ్లైట్లో కూర్చున్న తర్వాత ఆ విండోలోంచి చూ చూస్తున్నాం అనమాట మీకు. ఆ విండోలోంచి ఫ్లైట్లోంచి చూపిస్తున్నాను, అంతేనండి.